జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మూడవ నెల అయినటువంటి ఈ మార్చి మాసంలో ఒకటవ తారీఖు శనివారంతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు సోమవారంతో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ఈ మకర రాశి కలిగినటువంటి ప్రేమికులకి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విషయాలు, ప్రేమికుల మధ్య తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఈ మాసకాలంలో ప్రేమ ఫలితాలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, తర్వాత కొన్ని వ్యక్తిగతమైనటువంటి అంశాలలో అలాగే జరిగేటటువంటి సమస్యలు ఏ అంశాల మీద ఈ సమయకాలంలో ఎదురవ్వచ్చు, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా మీకు వివరణ తెలియపరచడం కోసం కొన్ని విషయాలని మేము పరిశోధన చేసి ఈ వీడియోలో మీకు ఈ రాశి కలిగిన ప్రేమ ఫలితాల గురించి తెలియపరచడం జరుగుతుంది. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఎక్కువ శాతము కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలన, ఇంట్లో వీరి ప్రేమకు సంబంధించి కొన్ని విభేదాలు, అభ్యంతరాలు పెట్టడం వలన, ఇరువురు ప్రేమకు సంబంధించిన విషయాన్ని పెద్దలకు తెలియటం వలన కానీ, వారు ప్రేమకు సంబంధించినటువంటి విషయం స్నేహితుల వలన కానీ, కుటుంబంలో వ్యక్తుల వలన కానీ, వారు స్వతహాగా పెద్దవాళ్ళు తెలుసుకోవడం వలనైనా ఉండొచ్చు. లేదంటే ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళకి తెలిసినా కానీ వారు ఫస్ట్ కాంచి ఒప్పుకోకుండా ఇబ్బందులు పెడుతున్న అంశమే అయి ఉండొచ్చు. ఈ మాసకాలానికి వచ్చేసరికి ఇప్పుడు జరిగేటటువంటి రిజల్ట్ ఏమిటంటే, కుటుంబ సభ్యుల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందికరమైన అంశాలు, కొన్ని వాగ్వాదాలు, గొడవలు, గొడవలతో కూడిన సమస్యలు, ఇష్టపడినటువంటి వారిని దగ్గరికి రానివ్వకపోవటము, కొంత సెక్యూరిటీ పెట్టడం, విడదీసే కొన్ని ప్రయత్నాలు జరగటము, తర్వాత వారి వ్యక్తిగత ఆలోచనల మీద ఎదుటి వారికి సరిగ్గా వారి ఆలోచనలు అర్థం చేసుకునే విధంగా కాకుండా వారి మనసుకు నచ్చినట్టుగా వీరిని ప్రయత్నాల్లోకి లాగేటటువంటి ప్రభావాలు జరగటం వల్ల కొన్ని కేసులు కావచ్చు, గొడవలు కావచ్చు, పోలీస్ స్టేషన్కి సంబంధించినవి కావచ్చు, బంధుమిత్రులు తెలియని వారికి తెలుస్తూ నలుగురిలో పరువు పోయే ప్రయత్నాలు కావచ్చు, ఇలాంటి కొన్ని అసందర్భమైనటువంటి సమస్యలు అనుకోకుండా పడేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో ఉన్నాయి.
దానికని మీరు కూడా ఒకవేళ ఆ సమస్యలు పడకుండా ఉండటానికి, ఒకవేళ పడుతుంటే అది వేరు, పడకుండా ఉండేదానికి అతిగమించిన స్నేహాలు, అతిగమించినటువంటి పరిచయాలు చేసుకోవద్దు. ఇంకొకటి ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు కలిసి తిరగటం, కలిసి ఫోన్లో మాట్లాడుకోవడం, ఎక్కడో ఒకసారి కలవటం, పబ్లిక్ ప్లేస్లో తిరగటము, తర్వాత ఏదో ఏమి కాదులేనటువంటి ధీమాతో మీరు ఏదైతే కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అక్కడ ఎవరో ఒకరు పడనకంట పడి తెలియని వారికి తెలిసి సమస్యలు పాలయ్యి, నవ్వులు పాలయ్యి ఇబ్బందులు పడే మార్గాలు ఉన్నాయి. దానివల్ల ఈ సమయకాలము మీ గుట్టు బయట పెట్టేటటువంటి పట్టు జరిగే ప్రభావాలు ఉన్నాయి. కాబట్టి తద్వారాగా మీరు కొంతవరకు సమస్యలో పడేదానికి అవకాశం లేకుండా ఉండాలి అంటే వీలైనంత వరకు కాస్త జాగ్రత్తగా జీవించే ప్రయత్నం చేసుకోవాలి. ఎంత ప్రేమాభిమానం ఉన్నప్పటికీ కూడా అదేదో మనం సినిమాలో చెల్లుబాటు అయినట్టుగా జీవితాల్లో చెల్లుబాటు అవ్వదు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఆచితూచి నడుచుకోవటం మంచిది. ఇక ఇంకొక అంశం ఏమిటంటే తమ ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరచడానికి ఈ సమయకాలం ఎలా ఉంటుంది? ఏదైతే ఒక వ్యక్తి కానీ స్త్రీ కానీ తమ ఇష్టపడినటువంటి వారికి తమ ప్రేమను తెలియపరచాలన్నటువంటి ఆదుర్త, ఆందోళన ఉంటుంది. తెలియపరిస్తే మరి ప్రేమాభిమానం ఉంటుందో విడిపోతుందనే భయం ఉంటుంది. ఒక్కోసారి మనసులో ఇష్టం ఉన్నా తెలియపరచాలా వద్దా అనేటటువంటి టెన్షన్ కూడా ఉంటుంది. కానీ చెప్పే సమయం సందర్భం సరిగా లేనప్పుడు మనం ఆశించిన ఫలితం కన్నా ఇంకొక రకమైన ఫలితం వస్తుంది. కాబట్టి ఈ సమయకాలం మీకు ఏదైతే మీ మనసులో ఉన్న ఇష్టాన్ని తెలియపరచాలనుకుంటున్నారో ఈ సమయం మీకు అనుకూలంగా లేదు. తద్వారాగా విషయాన్ని తెలియపరచడం కన్నా కొంత పోస్ట్ పోన్ చేసుకుని ఆగిపోవటం మంచిది. అలాగే మీ ప్రేమను పెద్దవాళ్ళకి తెలియపరిచే అంశంలో కూడా ఇందాక మీకు చెప్పాను కదా, పెద్దల నుంచి సమస్యలు ఎదురవుతాయని, కాబట్టి ఆ విషయాన్ని కూడా పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. ఇక దూరమైనటువంటి వారు తిరిగి కలిసే యోగం ఏమన్నా ఉందా అంటే విడిపోయిన వారు తిరిగి కలుస్తారా? తప్పకుండా ఈ సమయంలో పద్నాలుగో తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత విడిపోయినటువంటి వారు తిరిగి కలవటానికి కొంత సమయము కాలము మీ నుంచి దూరమైనటువంటి వారిని మీకు దగ్గర చేయడానికి కొంత స్థితిగతులు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. వాటి వలన మీ నుంచి విడిపోయినటువంటి వారు మీకు కలుసుకోవడానికి కూడా పరిస్థితులు కూడా మీకు అనుకూలిస్తాయి. కాబట్టి ఏదైతే మీరు గతంలో దూరమైనటువంటి వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి అవ్వక దాని నుంచి మానసికమైనటువంటి వేదన పడుతూ ఎప్పుడెప్పుడు వారిని దగ్గర చేసుకోవాలని ఈ కాలంతోనే ఈ టెన్షన్తోనే ఎన్నో విధాలుగా మానసికమైన వేదన పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో కొంతమేర వారి నుంచి పరిచయం ఎదురవటం కానీ, కొంత సమాధానం రావటం కానీ, వారు మీకు ఎదురవటం కానీ, ఇలా అంటే సమస్య పూర్తిగా అయితే కొలిక్కి రాదు, కానీ కొంత దాని నుంచి మీరు ఆ సమస్య నుంచి బయటపడేదానికి కావాల్సిన మార్గం అయితే మాత్రం మీకు తప్పకుండా ఎదురవుతుందని చెప్పవచ్చు.
ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము భార్యాభర్తలకు సంబంధించినటువంటి కొన్ని బంధాలలో ఏదైతే స్త్రీ మధ్య పురుషుడి మధ్య భార్యాభర్తలుగా ఉన్న బంధంలో కొన్ని బంధాలు అత్తామామలు, తల్లిదండ్రులు, కుటుంబ వ్యక్తుల వలన, కొన్ని చెప్పుడు మాటల వలన, మాయ మాటల వలన కావాలని వారి స్వార్థపూరితమైన ఆలోచనల విడిపోయేటటువంటి భార్యాభర్తలకు సంబంధించిన సమస్యలు కొన్ని ఉంటే, కొన్ని సమస్యల్లో భర్త పరస్త్రీ పరాయి ఆలోచన, పరస్త్రీల యొక్క వ్యామోహంలో వచ్చేటటువంటి సమస్యల వలన కుటుంబంలో భార్య బాధపడటం, భార్య భర్త మాట వినకోకుండా భార్య కూడా పరమార్థంలో తిరిగేటటువంటి సమస్యల వల్ల భర్త సమస్యలు పడటం, సమస్యలు పిల్లలు, కుటుంబీకులు, కుటుంబం అంతా ఉండి కూడా చేస్తున్నటువంటి తప్పొప్పులు తెలియకుండా ముక్కుసూటిగా ముందుకు వెళ్ళేటటువంటి తత్వాలు. అసలు ఈ మకర రాశి కలిగినటువంటి వారికి కాస్త మందపొడి, మందబుద్ధి, ఏది ఈ ప్రేమకు సంబంధించిన విషయాలలో లోతుపాతులు తెలుసుకోకపోవటము, ఏది మంచి ఏది చెడు ఆలోచించలేకపోవటము, కాస్త నిలబడి ఓపిగ్గా భారాన్ని బాధని గట్టిగా భరించే స్థితి లేకపోవటము వీళ్ళకున్న మైనస్. ఎందుకంటే ఏదైనా నమ్మితే ముందుకు వెళ్ళిపోవటం, మనసు కనిపించింది చేసేయటము, తర్వాత కాస్త ఒక్కొక్కసారి ఉంటుంది జాగ్రత్త ఉంటుంది, కానీ అది ఏ మాత్రము కూడా పట్టినంతసేపు జాగ్రత్త పట్టి తీరా సమస్య దగ్గరకు వచ్చేసరికి వాళ్ళందరూ వారే తేలిపోయేటటువంటి ప్రయత్నం చేసుకుంటారు తప్ప ఆ చివరి వరకు పట్టుబట్టి ఆగలేనటువంటి జాగ్రత్త వీళ్ళ దగ్గర ఉన్నది. తద్వారాగా ఏదైతే పరస్త్రీ వ్యామోహం వల్ల, పరపురుష వ్యామోహం వల్ల కోర్టును, గొడవలను, ఇద్దరు కలిసి లేకుండా విడిపోవటము, దానివల్ల కొంతమంది మద్యపాన అలవాట్లు, చెడు అలవాట్లకు బానిసై పరాయి వాళ్ళ మార్గాల్లో పడిపోయి కుటుంబం, ఇల్లు, సంసారాన్ని పాడు చేసుకునేటటువంటి ప్రయత్నాలు ఏదైతే ఇబ్బందులు పడుతున్నటువంటి భార్యాభర్తల బంధాలు ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు కాస్త ఆ సమస్యల నుంచి బయటపడి గతంలో చేసింది తప్పు, ఇకనైనా జాగ్రత్త పడే పరిస్థితులు తెలుసుకొని మీరు తీసుకొని పోయినటువంటి ప్రయాణాలే మీకు గుణపాఠాలు నేర్పి మిమ్మల్ని దారిలో పెట్టేదానికి కూడా ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఏదైనా దూరమైన వారిని తిరిగి కలుపుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ సమయకాలంలో చేయండి, దానివల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఇక కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన బంధాలు, ఒక్కొక్కరు పెళ్ళైన బిడ్డలు, పెళ్ళిడికి వచ్చిన బిడ్డలు ఉన్నా, కొంతమంది బిడ్డలు పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళైనా, కొంతమంది యుక్త వయసులో ఉన్నటువంటి స్త్రీ పురుషులలోనైనా కూడా అనుకోని కొన్ని బంధాలు ఏర్పరచుకోవటము, ఒక్కొక్క చోట ఉద్యోగ రంగాలలో, సాఫ్ట్వేర్ రంగాల్లో, తర్వాత IT రంగాల్లో విదేశాలకు వెళ్ళి చదువుకునే వాళ్ళు, విదేశాల బతుకు తెరువు కోసం వెళ్ళి అక్కడ పని చేసుకునే వాళ్ళు, గల్ఫ్ కంట్రీస్లో, బయట దేశాల్లో అక్కడ ఏదో ఉద్యోగం కోసం బతుకు తెరువు కోసం వెళ్ళి అక్కడ కొన్ని పరస్త్రీ స్నేహాలు, పరపురుషుల స్నేహాలు ఏర్పరచుకొని అక్కడ మానసికంగా బాధపడుతూ వారి మీద డిపెండ్ అయిన తర్వాత తీరా వారి మీద ఇంట్రెస్ట్ పడాక ఆ సమయం కాగానే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పి పెళ్లి దగ్గరికి రాగానే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పి వెళ్ళిపోవటము, ఇంకా వారి మీద డిపెండ్ అయ్యి వారితోనే కలిసి ఉండాలనుకునే టయానికి అకస్మాత్తుగా విడిచిపెట్టేయటము, తర్వాత కుల మతాలు నచ్చవు, నాకు భార్య వాళ్ళు ఒప్పుకోదు, ఇంట్లో తల్లిదండ్రులు ఒప్పుకోదు, పెళ్ళంటే కుదరదు అని ఇలాంటి ప్రయత్నాలు ఎలిగేషన్స్ బయటికి వచ్చి దానివల్ల మానసికంగా బాధపడుతూ విడిపోయిన మనిషి కోసం ఫోన్లు చేసినా, మెసేజ్లు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా సరైన సమాధానం లేక, ఫోన్ లిఫ్ట్ చేయక, బ్లాక్ లిస్ట్లో పెట్టుకొని ఈ రకంగా ఏదైతే బాధపడుతూ మానసికమైన వేదన పడుతున్నటువంటి వారు ఉన్నారో, ఏది ఈ మకర రాశి కలిగినటువంటి ప్రేమికులలో స్త్రీ పురుషుల్లో ఉన్నారో, వీరికి ఈ సమయకాలంలో ఈ సమస్యల నుంచి వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకొని ఆ సమస్యల నుంచి బయటపడి పోగొట్టుకున్నటువంటి ప్రయత్నాన్ని చేజిక్కించుకునేటువంటి పరిస్థితులు వారి వారు స్వతహాగా ఆ సమస్యల నుంచి బయటపడేటువంటి దారి కొంతమంది సహాయ ప్రభావాలుగా, జాతకరీత్యా ప్రయత్నాలుగా వారికి అనుకూలంగా మారే అవకాశం ఉంది. తద్వారాగా ఆ సమస్య నుంచి పూర్తిగా వారు బయటపడేటటువంటి దారులు కూడా జరుగుతాయి. ఇక చాలామందిలో కొంతమంది వ్యక్తిగత నిర్ణయాల వల్ల తొందరపడి నిర్ణయాలు తీసుకునేటటువంటి వారు మళ్ళా వారు వారు తెలుసుకొని దారిలోకి వచ్చేవి కొన్ని జరుగుతాము. కానీ ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి సమస్యల్లో వివాహేతర సంబంధాల్లో కానీ, ఇష్టపడి ఎన్నో ఏళ్ళగా ప్రేమాభిమానంగా ఉండి విడిపోయే వాళ్ళు కానీ, తల్లిదండ్రుల మాట వినాల్సిన వారు పరాయి వాళ్ళ మాటలో విని వాళ్ళ చెప్పు చేతిలో ఉండి తల్లిదండ్రులు బాధ పెట్టే పరిస్థితులు కానీ, కలిసి బతకాల్సిన అనుకున్న వారు కూడా ఒకరికొకరు సంబంధం లేకుండా విడిపోయే పరిస్థితులు వచ్చాయి అంటే, కొంతమంది మరుగుమందు, చెడు ప్రయోగం, చెడు ప్రయత్నాలు, మంత్ర ప్రభావం ఇలాంటి ప్రభావాలు జరిగినప్పుడు కూడా కలిసి ఉండాల్సిన భార్యాభర్తలు కూడా ఎవరికి వారు సంబంధం లేకుండా పోయే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఇటువంటి ప్రభావాలు జరుగుతున్నప్పుడు మనకు సమస్య ఎందుకు వస్తుందో, దేనివల్ల వస్తుందో మనం కనిపెట్టలేనప్పుడు ఏ ఏ ప్రయత్నాలు, ఏ పూజలు, ఏ ఏ దైవ కార్యక్రమాలు చేసినా అది ఫలితం రాదు. కాబట్టి సమస్య నరుల వల్ల జరిగినప్పుడు దాన్ని ఎలా సృష్టించుకున్న సమస్యని ఎలా దాన్ని తీసేసుకోవాలో తెలుసుకోవాలి. అలా తెలుసుకోలేని పరిస్థితుల్లో మీరు ఎంత కష్టపడ్డా అది తీరదు. కాబట్టి అది ముందు దేనికి వచ్చిందని నిర్ధారణ చేసుకుంటేనే సమస్య తీరటానికి దారి ఉంటుంది. అలాగే ఏదైనా మీ సమస్య నుంచి మీరు బయటపడాలి అనుకుంటే మాత్రము దానికి ఏదైనా మీకు అవగాహన, ఆలోచన తెలియకపోతే తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించి కన్సిడర్ చేయగలిగినట్టయితే మీ సమస్యకు నూటికి నూరు శాతం పూర్తి పరిష్కారం తెలియపరిచి ఆ సమస్య నుంచి రోజుల వ్యవధిలోనే శాశ్వత పరిష్కారం మీకు చేయటం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.